Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి నిన్న జరిగినటువంటి ఓర్వకల్లు ఆరుపళ్ళ విభాగంలో ఐదవ బహుమతిని సాధించినటువంటి హనుమంతు గారు, ధర్మారం గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి వారి జత. మనం ఇక్కడ చూస్తున్నటువంటి జత మరి నిన్న జరిగినటువంటి వర్గాల ఆరుపళ్ళ పందెంలో 14 రౌండ్లు చేసినటువంటి జత ఐదవ బహుమతిని సాధించడం జరిగింది. మరి ఈరోజు వచ్చేసి కొక్కెరంచ 6 6పళ్ళ విభాగం బండల పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఇప్పటిదాకా మరి రెండు పందాల్లో పాల్గొంటే రెండు చోట్ల ప్లేస్ సాధించినటువంటి జత. మరి నిన్న జరిగినటువంటి రెండవ పందెంగా మరి ఐదో బహుమతిని సాధించి ఈరోజు మూడవ పందెమైనటువంటి కొక్కెరంచ 6పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ ఇస్తున్నటువంటి జత హనుమంతు గారు, ధర్మారం గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి ఇక్కడ కూడా కొక్కెరంచ 6పళ్ళ విభాగంలో. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you.